నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు శిరీష.
తగ్గించిన ఆవు పాలు ధరను తక్షణమే పెంచాలి, సంవత్సరానికి రెండు బోనస్లు ఇవ్వాలి అంటూ పాడి రైతులు ధర్నాకి దిగారు. విశాఖ డైరీలో జరుగుతున్నటువంటి అవినీతిపై స్వతంత్ర సంస్థలతో విచారణ జరపాలని ఆంధ్రప్రదేశ్ పాడి రైతుల సంఘం కోరింది.
ఏడు వందల యాభై రూపాయలు ఉంటే ఇప్పుడు వెయ్యి రూపాయలు అయింది. అలాగే పశు వైద్యం కానీ కృత్రిమ గర్భధారణ కానీ ఖర్చులు పెరిగినాయి. ఇవి కాకుండా బోనస్, ఇవాళ పక్కనే విజయ ఉంది, నాలుగు లక్షల టర్న్ ఓవర్ వాళ్ళది. మన ఇక్కడ తొమ్మిది లక్షల లీటర్లు.
పేరు గండి నాయన బాబు. నేను అనకాపల్లి జిల్లా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కోశాధికారిని. ముఖ్యంగా పాలు ధర ఈ డైరీ యాజమాన్యం అక్టోబర్ పదహారవ తేదీన ఆవు పాలకు మూడు రూపాయలు తగ్గించారు. తగ్గించిన వెంటనే మేము విశాఖ ఈ మేనేజింగ్ డైరెక్టర్ని కలిసి ఇది తప్పు, ఇది తగ్గించొద్దు, ఎందుకంటే మార్కెట్లో పాలు ధర కొనుక్కునే వాళ్ళకి తగ్గలేదు, రైతుకి ఎందుకు తగ్గిస్తున్నారు? రైతు ఆవుని గేదెని లక్షల రూపాయలు ఎట్టి కొని దానాలు వేసి దాన్ని పాలు పిండి మీకు పోస్తున్నాడు, కాబట్టి పాలు ధర తగ్గించొద్దని చెప్పేసి మేము డిమాండ్ చేశాము, లెటర్ ఇచ్చాము. స్పందన లేకపోతే అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీన ఇక్కడ వేలాది మందితో ఇక్కడ ధర్నా చేశాము. ధర్నా సందర్భంగా ధర్నా సందర్భంగా మేము వాళ్ళకి తెలియజేశాము. అయితే డైరెక్టర్లతో మాట్లాడి ఆ సమస్య పరిష్కారం చేస్తామని చెప్పేసి చెప్పారు. ఇంతవరకు ఏం పరిష్కారం కాలేదు. పాలు తగ్గించిన ధరని పునరుద్ధరించమని, దానా రేటు ఎవరైతే రైతులు కొంటున్నారో అధిక ధరలకు కొంటున్నారు కాబట్టి దాని సబ్సిడీ డెబ్బై ఐదు శాతం ఇచ్చి తక్కువ ధరకి ఇవ్వాలని చెప్పి, బోనస్లు గతంలో నాలుగు సార్లు ఇచ్చేవాళ్ళు, మూడు సార్లు ఇచ్చేవాళ్ళు, సంవత్సరానికి ఒకసారి ఇస్తున్నారు, బోనస్ పెంచమని చెప్పి, అలాగే రైతుల డబ్బులు రెండు లక్ష రెండు వందల యాభై కోట్లు రెండు వందల యాభై కోట్ల రూపాయలు షేర్ క్యాపిటల్ గా ఉంది, దాని యొక్క లాభాలను రైతులకు ఇవ్వట్లేదు, అది ఇవ్వాలని చెప్పి, ఆ విధంగా రైతులు ఎన్నుకున్నటువంటి పాల కేంద్రాల అధ్యక్షులు డైరెక్టర్లు ఎన్నుకున్నారు. డైరెక్టర్లు రైతుల కోసం పనిచేయకుండా యాజమాన్యం ఆస్తుపాస్తులు పెంచుకోవడానికి పనిచేస్తున్నారు. అందుకని చెప్పి మేము రైతు సంఘం అలాగే రైతు పాల కేంద్రాలు సంబంధించిన రైతుల సమస్యల మీద పరిష్కరించమని చెప్పేసి, ఇది కోఆపరేటివ్ సొసైటీలోకి తీసుకురావాలని, కంపెనీ యాక్ట్ను రద్దు చేయమని చెప్పేసి మేము పాల పాల రైతుల సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
Dairy employees union సిఐటియు అఫిలియేటెడ్ యూనియను ఇది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి ఉన్నటువంటి యూనియను. వాస్తవానికి ఆ యూనియన్ రెండు వేల ఆరు వరకు బాగా ఫంక్షన్లో ఉండేది. ఫంక్షన్లో ఉన్నటువంటి యూనియన్ ని దెబ్బతీసి యూనియన్ లేకుండా చేసినట్టు పరిస్థితి ఉంది. ఈ ఇరవై ఏళ్ళ నుంచి యూనియన్ లేకుండా చేసి కార్మికులందరినీ కూడా స్టాట్యూట్ చట్ట ప్రకారం ఇవ్వాల్సినటువంటి కానీ లేకపోతే ఇతర డిమాండ్స్ ఏమీ కూడా ఇవ్వకుండా వాళ్ళని కట్టు బానిసల్లాగా గొడ్డు చాకిరీ చేపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది డైరీ యాజమాన్యం. కాబట్టి మేము డిమాండ్స్ అని చెప్పేసి ఆగస్టులో యూనియన్ వాళ్ళు తిరిగి రీఆర్గనైజ్ చేసుకున్నాం. ఆగస్టులో పెట్టిన వెంటనే డిమాండ్స్ పెట్టాం. దఫ దఫాలుగా రెండు దఫాలు చర్చలు జరిపారు, కానీ ఏమీ తేల్చకుండా అని చెప్పేసి వాళ్ళు ఇది చేస్తున్న పరిస్థితి ఉంది. అందుకని ఆ విధంగా స్టాట్యూటరీగా చట్ట ప్రకారం రావాల్సిన హక్కులన్నింటినీ కూడా పోట్లాడే వరకు మేము సమ్మె నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. పన్నెండో తారీఖు తర్వాత ఏ రోజైనా మేము సమ్మెలోకి వెళ్ళేదానికి అవకాశం ఉంది. కాబట్టి తక్షణమే మేనేజ్మెంట్ కార్మికుల సమస్యలు కాంట్రాక్ట్ లేబర్ని రెగ్యులర్ చేయాలి, అట్లాగే అగ్రిమెంట్ వాళ్ళని పర్మనెంట్ చేయాలి. ట్రైనీస్ అనేటి వాళ్ళు సహజంగా ఒక సంవత్సరం ట్రైనింగ్ పీరియడ్, వాళ్ళ ట్రైనింగ్ పీరియడ్ ఏంటంటే పని అబ్జర్వ్ చేస్తారు తప్పితే పని చేయరు. కానీ ఇక్కడికి వచ్చేడు పదమూడేళ్ల నుంచి ట్రైనీస్గానే ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చాలా నామినల్ జీతం ఇచ్చి ఇచ్చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆడవాళ్ళకి మూడు వందల నలభై మూడు వందల తొంభై రూపాయలు రోజుకి దొరికే కూలి అంటే చాలా తక్కువ అనమాట. వాళ్ళతోటి వెట్టి చాకరీ చెప్పుకున్నట్టు పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళకందరికీ మినిమం వేజ్ కనీస వేతనం అని చెప్పేసి అన్న ఇరవై ఒక్క వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అని మొత్తం ఆల్ ఇండియా వైడ్గా పోట్లాడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఆ విధంగా కాంట్రాక్ట్ లేబర్కి పర్మనెంట్ చేయాలి, జీతభత్యాలు పెంచాలి. అదేవిధంగా పర్మనెంట్ ఎంప్లాయీస్ కూడా సౌకర్యాలన్నీ చట్ట ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు సమానంగా జీతభత్యాలు ఇచ్చే వరకు కూడా మా పోట్లాట కొనసాగుతుంది.
మీ పోరాటం ఎ- ఎప్పుడు దాకా సాగుతుంది సార్?
వాళ్ళ మేనేజ్మెంట్ దిగొచ్చి తేల్చిన దాకా పోరాటం కొనసాగుతుంది.
కాదు, రైతు ఒక పాలు తీయడానికి నానా అవస్థలు పడే ఇద్దరు భార్యాభర్తలు కష్టపడితే పొద్దు ఇంటికి వచ్చి రూపాయి లేదు. పరిస్థితి ఏంటి? దానాల రేట్లు పెరిగిపోయాయి ఒకటి. రెండోది, అనేక రకాలుగా రైతులను నరికేస్తున్నారు. దేశానికి ఎన్నెముక రైతు అంటారు పేరు, ఎన్నెముక ఇరిగిపోయింది. ఈవేళ వయసులో ఎంతో పనికిరాని పరిస్థితి. ఇలాంటి పరిస్థితిలోనూ మేము కూలోడు వస్తే రైతు నాకు వ్యవసాయ కూలి నాకెంత ఇస్తే వస్తాను, లేకపోతే రానంటాను. నా వ్యవసాయం వదులుకోవడా కానీ మేము అడగలేకపోతున్నాం, మాకు ఐక్యత లేదు, మేము అడగలేకపోతున్నాం. పోనీ అడగపోయినా ఉన్న రేటుని తీసి మేమేం తినాలా? నేను ఒక ఒక పాడి పశువు మీద వెయ్యి రూపాయలు లాస్ వచ్చింది ఒక పేమెంట్కి, వెయ్యి రూపాయలు లాసు. ఏం చెయ్యాలా? బుర్ర పాడు ఈవేళ రావాల్సి వచ్చింది ఇక్కడికి. ఎలాగ రైతులు కుంకాన్ని అడుగుతారు? నువ్వు వేల కోట్లు దాచుకున్నావు, లక్షల కోట్ల భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి. అయితే మీరు దాచుకోవడం రైతులపై ఎలా కొరుగుతారు? ఎంత అన్యాయం మా కళ్యాణ రక్త చుక్కలు పడుతున్నాయి.
ఇంటికి ఏమంటున్నారు విశాఖ డైరీ వాళ్ళు? మీకు
విశాఖ డైరీని ఏమంటారు? మూడు రూపాయలు తగ్గి మూడు రూపాయలు నుంచి ఎంత వెయ్యి రూపాయలు పోయింది నాకు ఒక ఆవు దగ్గర, ఒక ఆవు దగ్గర.
వాళ్ళ స్పందన ఎలా ఉంది? వాళ్ళు ఏమంటున్నారు?
సమాధానం లేదు. అప్పుడు ఒకసారి వచ్చాం, సమాధానం లేదు, మళ్ళీ రావాల్సి వచ్చింది.
రేట్లు డైరీ ఫీడ్ అనవసరంగా బోర్డు రేట్లు ఏడు కొంత మూడు వేలు, ఒక ఆవు పెట్టుబడి మూడు వేలు, నాకు వచ్చింది ఐదు వేలు అయితే రెండు వేల మూడు బెల్లాన్ని తింటాం, బ్రతకడం ఎలాగా? నువ్వు వేల కోట్లు దాచుకుంటావా?
ఇవాళ పాడి పరిశ్రమ ఆధారంగా రైతులు బ్రతుకుతున్నప్పటికీ కూడా దాన్ని ఇప్పటికే పా పాల ధరలు ప్రతి దాని మీద కూడా ఫీడ్ మీద ప్రతి దాని మీద కూడా భారం పడుతూ ఇవాళ పాల ధరల్ని తగ్గించడం అనేది చాలా అన్యాయం. ఎందుకంటే ఒకేసారి ఆవు పాల ధర మూడు రూపాయలు తగ్గించడం అనేది చాలా కష్టతరమైనటువంటి ఇబ్బంది. ఇవాళ రైతుకి భారం అవుతుంది. పది రూపాయలు పెంచాలనుకుంటే వాళ్ళు ఏం చేశారంటే తిరిగి పెంచకపోగా తిరిగి తగ్గించడం అనేది జరిగింది. అలాగనే సేకరణ ధరకి మా రైతు అమ్మకం ధరకి దగ్గర దగ్గర ఇరవై నాలుగు రూపాయలు తేడా ఉంది. నాలుగు రూపాయలు ఇరవై రూపాయలు పది రూపాయలు పద్నాలుగు రూపాయలు ప్రాసెసింగ్ ఛార్జీలు అవన్నీ పోయినా పది రూపాయలు రైతుకి ఇవ్వాల్సి ఉంది. కానీ అది కూడా లేకుండా ఎవరికి చెప్పకుండా డైరీ అలా నష్టాల్లో ఉందని చెప్పేసి వాళ్ళేమో డైరీని కొల్లగొట్టి రైతుల మీద భారం మోపడం అనేది ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి మేము ఇవాళ ఈ ధర్నాకు రావడం జరిగింది. అలాగనే ఇవాళ సహకార చట్టంలోకి కంపెనీ చట్టంలో మార్చుకున్నారు. దీన్ని వెంటనే సహకార చట్టంలోకి మార్చాలని చెప్పేసి మా యొక్క మనవి. అలాగనే ఈరోజు ఈ ఈరోజు గత గత నెల ఇరవై తొమ్మిదవ తేదీ తేదీన ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. ఆ రోజు డీజీఎం వచ్చి మీకు మేము సిబ్బందితో మా సంఘంతో మాట్లాడుకుని మా డైరెక్టర్ అందరితో మాట్లాడుకుని మేము ఖచ్చితంగా ఏదో విషయం మీకు తెలియజేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు కూడా దాని గురించి వాళ్ళు ఎవరు కూడా ముందుకు రావడం లేదు. ఖచ్చితంగా మేమైతే ఈ ఈ రోజు కానీ ఏదైనా తేలకపోతే రెండు మూడు రోజులు ఏమైనా తేలకపోతే ఖచ్చితంగా కూడా ఇంకా మరింత జనాలు ఇవాళ వేల కొద్ది లక్షల మీద కూడా వచ్చి దగ్గర మూడున్నర లక్షల మంది రైతులకి అన్యాయం చేసి ఇవాళ వాళ్ళ కష్టంతో ఇది నడుస్తుంది. దగ్గర పదమూడు రకాల ఉత్పత్తులు కూడా వీళ్ళు అమ్ముకోవడం జరుగుతుంది. దాని మీద కూడా కొంత లాభం వస్తుంది. ఇరవై నాలుగు రూపాయలు కాక అది కొంత లాభం వస్తుంది. ఈ రోజు ఏమొచ్చే కనీసం రైతుకి కనీసం కనీసం కొంతైనా కొంత కొంతైనా సరే వాళ్ళు చూడడం లేదు. అందుకోసం ఇది కానీ రానున్న రోజుల్లో డైరీని మరొక మరో మరికొంత జనాలు వచ్చి మేము ముట్టడిస్తామని చెప్పేసి ఈ విధంగా మేము మనం చేసుకుంటున్నాం.